Hello, so today I'm making ghee at home. పెరుగు తోడు పెట్టుకొని, I mean తోడు పెట్టుకున్న దాంట్లోంచి మీగడ తీసి స్టోర్ చేసి పెడుతున్నాను అనమాట. సో దాన్ని ఇవాళ ఘీ చేస్తున్నాను. ఫ్రీజర్లోంచి తీసిన తర్వాత కొంచెం అది కరిగే వరకు బయట ఉంచి then ఇప్పుడు నేను ఘీ మేక్ చేస్తున్నాను. I show you how to make it.
So first ఏం చేయాలి అంటే మీరు స్టోర్ చేసి పెట్టుకున్న డబ్బాల్లో నుంచి తీసి ఒక పెద్ద గిన్నెలో వేసుకోండి అనమాట మీగడని. తర్వాత నీళ్లు పోసుకోండి. బాగా చిలికిన తర్వాత వెన్నపూస పైకి వస్తుంది అనమాట. సో కిందంతా మజ్జిగ మజ్జిగగా ఉండిపోతుంది. సో ఈ వెన్నపూస పైకి వచ్చిన వెన్నపూసనంతా ఆ మజ్జిగ అది లేకుండా, నీళ్ళు లేకుండా, ఓన్లీ వెన్నపూసను మాత్రమే కొంచెం అట్లా వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా తీసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. చూసారా ఎంత వెన్నపూస వచ్చిందో, అట్లా ఉంటుంది అనమాట మనతోని. సో ఇప్పుడు దాంట్లో కొంచెం మజ్జిగ ఊరినట్టు అయింది కదా, మళ్ళీ కడుక్కోవాలన్నమాట. అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కుంటే ప్లెయిన్ వాటర్ వస్తే మజ్జిగ మజ్జిగ కాకుండా మీరు సెట్ అనమాట. ఇలా వచ్చిన తర్వాత సేమ్ దాన్ని బౌల్ I mean ఆ ప్యాన్ తీసుకెళ్ళి స్టవ్ మీద డాలో డాలిన తర్వాత దాన్ని మనం సిమ్లోనే వేడి చేయాలన్నమాట. No high flame, only sim. So అలా మరిగిన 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 తర్వాత twenty five to thirty minutes తర్వాత ఇలా వెన్న పైకి వస్తుంది అనమాట. అప్పుడు మీరు ఒక చిన్న కల్లు ఉప్పు అండ్ ఒక కరివేపాకు రెబ్బ వేసుకోవచ్చు. ఆర్ మీకు మెంతులు వేసుకునే అలవాటు ఉందంటే అది మీ ఇష్టం అనమాట. మీ ఇష్టమైన ఫ్లేవర్ మీకు అనమాట. ఒక్క చుక్క కూడా వదలకుండా ట్రాన్స్ఫర్ చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ మిగిలిన మజ్జిగ ఏవైతే ఉన్నాయో అవి చెట్లకు పోసుకోండి.
This is the ghee అనమాట. లైక్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వచ్చింది. I'm so excited. I didn't expect అనమాట ఇంత వస్తుందని. కాగేటప్పుడు కూడా అది ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తే బెటర్ అని అనిపించింది. అమ్మ కూడా అది హండ్రెడ్ ఎంఎల్ కూడా ఉంటుందండి, but it's like three hundred to three fifty M L. I'm so proud of myself. ఇప్పుడు ఘీ తీసేసేయంగా మాడిపోయింది, కింద ఉండిపోతుంది కదా, దాన్ని మేము గెస్ అంటాం, మీరు ఏమంటారో నాకు తెలీదు. దాన్ని పడేయకుండా ఏం చేయొచ్చు అన్నది I will show you. మేము చిన్నప్పటి నుంచి మా ఇంట్లో గేదెలు ఉన్నాయి కాబట్టి దాంట్లో రాగి పిండి వేసి అమ్మ ఫ్రై చేసేది అనమాట. దాంట్లో కొంచెం షుగర్ వేసుకుని తింటే ఆహా సూపర్గా ఉండేది. So I show you how to make that అని.
సో నెయ్యి అంతా వంపేసుకున్న తర్వాత ఆ ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దాంట్లో ఇది రాగిపిండి వేయండి. రాగిపిండి వేసిన తర్వాత కొంచెం చక్కెర వేసుకోండి, బాగా కలపండి.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మీకు వైట్ షుగర్ ఇష్టం లేకపోతే you can add jaggery or brown sugar, coconut sugar, anything అనమాట. It will be amazing. అంతే. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.